హే ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to Divyasri Aadvi's vlogs. మేమైతే ఈరోజు సప్త శనివారాలు నాలుగో వారం పూర్తి చేసుకున్నామండి. అయితే మేము ఈరోజు నక్కపల్లి మండలం దగ్గర ఉన్న ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం దర్శించుకుందాం అనుకుంటున్నామండి. యాక్చువల్లీ మేము ఇది ఎప్పుడో ప్లాన్ చేసుకున్నాం వెళ్దామనేసి, కానీ అవ్వలేదు. దేవుడి దయ వల్ల ఈరోజు కుదిరింది ఆ అవకాశం మాకు. సో నేను నాకు చేతనైనంత వరకు ఆ ఆలయంని నేను ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాను. సో చూడండి, గాజువాక నుంచి ఉపమాక ఆలయంకి అయితే nearly seventy one kilometres distance ఉన్నదండి మాకు. మేము కూడా ఈ ఆలయంని దర్శించుకోవడం ఇదే మొదటిసారి. సో గాజువాక నుంచి ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే కనుక అంత డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మేము బయలుదేరిన టైం అయితే కరెక్ట్గా తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయ్యామండి. సో తొమ్మిదిన్నరకి బయలుదేరితే అక్కడికి కరెక్ట్గా పన్నె పదకొండున్నర ఆ టైంకి అయితే రీచ్ అయ్యాము. అండ్ మేమైతే నక్కపల్లి వచ్చేసాము. అదిగో చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్ ఒక ఆర్చ్ ఉంది. ఆ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే అక్కడ కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అంతే, ఒక వన్ కేఎం అలా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మాక.
చూస్తున్నారు కదండి, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో మనం పైకి వెళ్ళాలి అంటే పైన స్వామివారి ఆలయం ఆలయం ఉంటుంది. సో పైకి వెళ్ళాలంటే మనకి ఒకటే ఒకటి మార్గం, అది మెట్ల మార్గం మాత్రమే ఉన్నది, వేరొక రూట్ అయితే ఏం లేదు. సో దగ్గర దగ్గర స్టెప్స్ అయితే ఒక నియర్లీ ఒక టూ ఫిఫ్టీ అలా ఉంటాయండి మెట్లు. ఇదైతే పైనుంచి వ్యూ.
అన్నయ్య హాయ్ బాయ్.
హారిక.
ఫైనల్లీ మేము పైకి అయితే వచ్చేసామండి స్వామివారి దర్శనం కోసం. యాక్చువల్లీ ఇక్కడైతే ఫోటో అంటే లోపల ఇక్కడ వరకు ఓకే, వీడియోస్ ఫొటోస్ అవి అలౌ చేస్తారు. కానీ లోపలైతే మాత్రం వీడియోస్ not allowed అండి. కానీ నేను మీ అందరికీ చూపిద్దామని ఏదో ఒక just three seconds four seconds video అలా స్వామివారిని తీశాను. మీరు కూడా చూసి దర్శ అంటే ఆ దర్శన భాగ్యం మీకు కూడా కలుగుతుందనేసి. పైన అయితే స్వామివారి ఆలయం ఉంటుందండి. ఇక్కడ కింద ఇప్పుడు నేను వెళ్తుంది అయితే ఇది కిందన ఉన్నది. ఈ ఆలయం వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయము.
ఎవరైతే
ఆలయంని దర్శించుకోలేదో వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. So thank you so much. Thanks for watching.